ఒకప్పుడంటే ఇండియాలో బాలీవుడ్డే నంబర్ 1 ఇండస్ట్రీ. కానీ బాహుబలి మూవీ తర్వాత కథ మారిపోయింది. టాలీవుడ్ బాలీవుడ్నే కాక మిగతా ఇండస్ట్రీలన్నింటినీ వెనక్కి నెట్టి టాప్కి వెళ్ళిపోయింది. బాహుబలి, ఆర్ఆర్ఆర్, పుష్ప, కల్కి, సలార్, పుష్ప 2 లాంటి భారీ పాన్ ఇండియా బ్లాక్ బస్టర్లతో మరే ఇండస్ట్రీ అందుకోలేని స్థాయికి వెళ్ళిపోయింది టాలీవుడ్. గత 10 ఏళ్ల జాబితా తీస్తే నంబర్ 1 కలెక్షన్స్ టాలీవుడ్ నుంచి వచ్చిన సందర్భాలు చాలానే కనిపిస్తాయి. గత ఏడాది కూడా పుష్ప 2తో టాలీవుడ్ రికార్డ్ అయింది. అయితే 2025లో మాత్రం టాలీవుడ్ వెనుకపడిపోయింది. ఈ ఏడాది మిగతా టాప్ ఇండస్ట్రీల నుంచి 500 కోట్లకు తక్కువ కాకుండా వసూలు రాబట్టిన సినిమాలున్నాయి. ఈ ఏడాది highest busy gross record Bollywood పేరిటే ఉంది. చావా సినిమాతో రికార్డ్ బాలీవుడ్ సొంతమైంది. ఆ తర్వాత ఆ చిత్రం 790 కోట్ల దాకా వసూలు రాబట్టింది. సయ్యారా రూపంలో నంబర్ 2 స్థానం కూడా బాలీవుడ్దే. ఆ సినిమా 600 కోట్ల మేర వసూలు రాబట్టింది. ఇంకా శాండిల్వుడ్కు కాంతారా చాప్టర్ 1తో భారీ విజయమే దక్కింది. ఈ సినిమా ఇప్పటికే 400 కోట్లు కొల్లగొట్టింది. ఈజీగా ఇంకో 200 కోట్లు వసూలు చేసే అవకాశం ఉంది. అంటే శాండిల్వుడ్ కూడా 500 కోట్ల మార్కును దాటబోతున్నట్లే. ఇంకా కోలీవుడ్ కొన్నేళ్ల నుంచి నంబర్ల రేస్లో వెనుకబడినప్పటికీ కూలీ రూపంలో ఆ ఇండస్ట్రీకి కూడా 500 కోట్ల ఘనత దక్కింది. మిక్స్డ్ టాక్తోనే ఆ సినిమా ఆ మార్కును అందుకుంది. కానీ టాలీవుడ్ మాత్రం ఇప్పటిదాకా 2025లో 500 కోట్ల మార్కును టచ్ చేయలేదు. ఓజీ సినిమా 350 కోట్ల మార్కు దిశగా అడుగులు వేస్తుంది. 300 కోట్లతో సంక్రాంతికి వస్తున్నాం రెండో స్థానంలో ఉంది. రాజాసాబ్ ఈ ఏడాది వచ్చినట్లయితే 500 కోట్ల ఘనతే కాదు, హైయెస్ట్ కలెక్షన్స్ కూడా రికార్డు సొంతమయ్యేదేమో. కానీ అది జనవరికి వాయిదా పడింది. దీంతో ఈ ఆశలన్నీ అఖండ 2 మీదే ఉన్నాయి. ఆ సినిమా అంచనాలను అందుకుంటే pan India magic work out అయితే 500 కోట్ల ఘనత సొంతమవుతుందేమో చూడాలి. మొత్తానికి 2025లో టాలీవుడ్లో 500 కోట్ల మార్క్ ఎవరు సాధిస్తారో వేచి చూడాల్సిందే.